అన్న అందరికి నమస్కారం ఈ ఒక్కరి చూడండి అన్న మీ ఒక్క నిమిషం వాల్యూ ఒక రెండు నిండు ప్రాణాలు అన్న వీడియోలో చూసి కదా పిల్లల్ని ఆ పిల్లలు ఎంత బాగా ఆడుతున్నారో అసలు వాళ్ళకి ఏమైనా కూడా వాళ్ళకి తెలియదు అన్న వాళ్ళిద్దరికి ఎస్ఎంఈ అనే వ్యాల్యూ సోకిందన్న ఎస్ఎంఈ అంటే చాలా భయంకరమైన చాలా అంటే చాలా రేర్ కేసు వాళ్ళకి క్యూర్ లేదా అంటే ఇన్ని రోజులు క్యూర్ లేదని చెప్పారంట సో వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా టెన్షన్ పడ్డారు కానీ ఇప్పుడు ట్రీట్మెంట్ ఉంది కానీ అది బిహేవ్ చేసే శక్తి లేదంట ఇది తెలిసి నాకు ఆనందపడాలో బాధపడాలో వాళ్ళ పేరెంట్స్కి అయితే అర్థమవుతలేదు దాని క్యూర్ ఏంటంటే ఒక్క ఇంజక్షన్ వేస్తే వీళ్ళు సెట్ అవుతారంట ఆ ఇంజక్షన్ కాస్ట్ వచ్చేసి పదహారు కోట్లు అంట మీరు వింటుంది నిజమైన పదహారు కోట్లు అంటే ఇప్పుడు ఇద్దరు ఒకటే కుటుంబంకి చెందినవారు అక్క తమ్ముడు వారిద్దరికి రెండు ఇంజక్షన్లు అంటే ముప్పై రెండు కోట్లు నుంచి తీసుకొస్తారన్న నిరుపేద కుటుంబం అన్న వాళ్ళది ఇప్పుడు జస్ట్ ట్రీట్మెంట్ ఖర్చుల కోసం వాళ్ళైనా హైదరాబాద్లో రేపడే చేస్తుంటే వాళ్ళ భార్య పిల్లల్ని పట్టుకొని వాళ్ళ అమ్మగారి ఇంట్లో బెల్లంపల్లి అంటే మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో ఉంటుందన్న తప్పకుండా ఈ రీల్ని అయితే మీరు ఒక పది మంది కన్నా షేర్ చేయండి అన్న ఎందుకంటే ఫన్ కోసం రీల్స్ షేర్ చేస్తుంటాం కానీ ఈ రీల్స్ షేర్ చేయడం వల్ల ఒక రెండు నిండు ప్రాణాలు కాపాడిన వాళ్ళం అవుతాం ముప్పై రెండు కోట్లు వసూలు చేయచ్చా ఇన్స్టాగ్రామ్ తరఫున అంటే అది అవుతుందో అవ్వదో నాకు తెలియదు అన్న కానీ చేసి చూపించగలమనే సత్తా నా దగ్గర ఉంది ఆ నమ్మకం మీ మీద నాకుంది మనం రోజు ఎన్నో వృధా ఖర్చులు అయితే వేస్తుంటాం ఒక్కరోజు బిర్యానీ తినలే అనుకుని ఆ బిర్యానీ పైసలు వీళ్ళకి కొట్టినా కూడా ఎంతో కొంత అమౌంట్ అయితే కలెక్ట్ అవుతుంది వాళ్ళ సర్వైవల్ కి తోడ్ పడుతుంది సో తప్పకుండా ఎంతో కొంత అమౌంట్ అయితే మీరు కొడతారని ఆశిస్తూ ఫోన్పే నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నా చూడండి